నిజామాబాద్ నగరంలో రోజు రోజుకు జనాభా పెరుగుతుంది, దాంతోపాటు వాహనాలు కూడా పెరుగుతున్నది, ట్రాఫిక్ సమస్య రద్దీ ఎక్కువ అవుతుంది. అందువల్ల నిజామాబాద్ ట్రాఫిక్ పోలీసులు పూర్తి స్థాయిలో ట్రాఫిక్ నియంత్రణ కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ట్రాఫిక్ పాయింట్స్ ఏమైనా పార్కింగ్ పాయింట్స్ ఏర్పాటు చేస్తున్నారా? ప్రభుత్వం దానికి ఏమైనా సహకరిస్తుందా అనే అంశానికి సంబంధించి నిజామాబాద్ ట్రాఫిక్ సిఐ చందర్ రాథోడ్ ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, ముఖ్యంగా నిజామాబాద్ నగరంలో రోజు రోజుకు జనాభా పెరుగుతుంది, దాంతోపాటు ట్రాఫిక్ సమస్య ఎక్కువ అవుతుంది, రోడ్లు ఇరుకుగా ఉన్నాయి. దీనికి అందరికి సంబంధించి ట్రాఫిక్ నియంత్రణ కోసం నిజామాబాద్ నగరంలో ఎలాంటి చర్యలు చేపట్టారు?
నిజామాబాద్ పట్టణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నిజామాబాద్ పట్టణంలో ఇప్పుడు ఉన్న రోడ్లలో మనము పద్దెనిమిది ట్రాఫిక్ పాయింట్లు పెట్టడం జరిగింది. ప్రతి జంక్షన్లలో ఒక ట్రాఫిక్ ఆఫీసర్ను ఉంచడం జరుగుతుంది. మరియు ఆరు సిగ్నళ్ళు ఇప్పుడు రన్ని రన్నింగ్ ఉన్నాయి. ఇంకొక ఆరు ఏడు గురించి municipal commissioner sir, C P sir విజ్ఞప్తి మేరకు శాంక్షన్ చేయడం జరుగుతున్నది. అవి కూడా అతి త్వరలో మనము ఆర్ఆర్ చౌరస్తా, Rajiv Gandhi statue, Bodhan bus stand, Malapalli, Arsapalli, మళ్ళీ ఇటు Vijay Mary school, Vijay public school దిక్కు పెట్టడానికి ప్రపోజల్ పెట్టినాము. ఇప్పుడు సిటీలో కొంచెం ఇరుకుగా ఉన్న నలుగురు మొబైల్ వాళ్ళు తిరుగుతూ ఉంటారు, తర్వాత పాయింట్ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఒక సెకండు ఒక నిమిషం ఇటాట్ అయినా ట్రాఫిక్ను క్లియర్ చేసి పంపిస్తాము. పార్కింగ్ విషయానికి వస్తే అది మేము చేసే పని కాదు. పార్కింగ్ నిజామాబాద్లో తక్కువ ఉన్నాయి. దాని గురించి కూడా కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ దృష్టికి. అది కూడా రెక్టిఫై చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
అంటే నిజామాబాద్ నగరం ఎప్పుడు ఎప్పుడో ఏర్పడ్డ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఇప్పటి వరకు కూడా అంతే ఉంది, సిబ్బంది కూడా పెరగడం లేదు. దీనివల్ల ట్రాఫిక్ సమస్యకు అంటే ట్రాఫిక్ పోలీసులకు కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా ట్రాఫిక్ నియంత్రణ చేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ నియంత్రణ చేయాలంటే ఎంతమంది సిబ్బంది అవసరం? దీనికి అందరికి సంబంధించి ప్రభుత్వం ఎలా సహకరించాలి?
సిబ్బంది అనేది నా చేతిలో లేని మాట, అది నేను చెప్పడం కరెక్ట్ కాదు. ఉన్న సిబ్బందితోటే మనము అన్ని విధాలుగా వాళ్ళ సపోర్ట్ తీసుకొని ట్రాఫిక్ క్లియర్ చేయడమే మా పని.
అంటే ట్రాఫిక్ నియంత్రణ కోసం ట్రాఫిక్ పాయింట్స్ ఎక్కడైతే ట్రాఫిక్ కేంద్రాలు హైదరాబాద్ తరహాలో ట్రాఫిక్ కేంద్రాలు ఎన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది మున్సిపల్ శాఖ ద్వారా?
కేంద్రాలు అంటే కేంద్రాలు ఏమి ఉండదండి, జంక్షన్స్ ఉన్నాయి. మనం పద్దెనిమిది జంక్షన్లలో ఆల్రెడీ మెన్ను డిప్లాయ్మెంట్ చేస్తున్నాము. అర్సపల్లి చేస్తున్నాము, బోధన్ బస్ స్టాండ్ చేస్తున్నాము, ఆర్ఆర్ చౌరస్తా చేస్తున్నాము, ఓ మమతా చేస్తున్నాము, హాస్పిటల్ చేస్తున్నాము, ఆర్టీసీ బస్ స్టాండ్ చేస్తున్నాము, ఫ్లవర్ చేస్తున్నాము, గన్స్ టూ చేస్తున్నాము, ఎన్టీఆర్ చేస్తున్నాము, ఫ్లవర్ అండర్ బ్రిడ్జ్ చేస్తున్నాము, మీ సేవ చేస్తున్నాము, బైపాస్ చేస్తున్నాము, కోర్టు చేస్తున్నాము, నిఖిల్ సాయి ప్రగతి, అలా అన్ని పద్దెనిమిది జంక్షన్లలో మెన్ను పెడతాము. మెన్నుతో అదే మెన్నుతో పాటు ఇంకొక నలుగురు మనం ఎక్స్ట్రాగా బైకులు ఇచ్చి మొబైల్ దింపుతాము. దాంతోపాటు మేము ట్రాఫిక్ సర్దుబాటు చేస్తాము. ఎక్స్ట్రా మెన్ను అది మన పరిధిలో కాంది. అది
అయితే నిజామాబాద్ నగరంలో కొత్త కొత్త షాపింగ్ మాల్స్ వస్తున్నాయి. పెద్దగా ట్రాఫిక్ ఆ పండగలు వచ్చినప్పుడు ట్రాఫిక్ ఎక్కువ రద్దీ అవుతుంది. ఆ ప్రాంతంలో వాళ్ళకి షాపింగ్ మాల్స్ యజమానులకు కానీ దానికి అంతకు సంబంధించి ఎలాంటి సూచనలు ఇచ్చారు ట్రాఫిక్ నియంత్రణ కోసం?
పండుగలు వచ్చినప్పుడు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళ సెల్లార్లో మ్యాక్సిమంగా వెహికల్ పెట్టిస్తున్నాము. ఏదన్నా కొంచెం వేరే ఊరు నుంచి వచ్చి సెల్లార్ తెలియని వాళ్ళైతే పెట్టేస్తారు పైన రోడ్డు పైన, వాళ్ళకి నచ్చజెప్పి అక్కడి నుంచి రిమూవ్ చేయడం జరుగుతున్నది.
మొత్తానికి చూసుకోవచ్చు, నిజామాబాద్ నగరంలో ట్రాఫిక్ సమస్య పెరుగుతుంది. దాని అంతటి కూడా నియంత్రణ కోసం మున్సిపల్ కమిషనర్కు మేము లేఖ రాస్తాము. మున్సిపల్ కమిషనర్తో మాట్లాడుతున్నాము. పార్కింగ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పాము. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ కూడా సానుకూలంగా స్పందించారు. నిజామాబాద్ నగరంలో ఇరుకు రోడ్లు అయినప్పుడు కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ నియంత్రణ కోసం పద్దెనిమిది పాయింట్స్ ఏర్పరిచాం. మరికొన్ని సిగ్నల్స్ కోసం కూడా మేము అధికారులకు విన్నవించాం. దాని త్వరలోనే పూర్తి చేస్తాం. అక్కడక్కడ సిగ్నల్స్ అవసరం ఉన్న చోట్ల సిగ్నల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి Nizamabad traffic C I Chander Rathod చెప్తున్న పరిస్థితి ఇది.
నిజామాబాద్ నగరంలో కేవలం ట్రాఫిక్ పోలీసులు చూసుకున్నట్టయితే కేవలం ఫైన్లు వేయడానికి మాత్రమే పరిమితం అవుతా ఉంది. ఎందుకంటే ముందుగా చూసుకోవాల్సింది ఏదైతే షాపింగ్ మాల్స్ ఉన్నాయో, కొత్తగా వస్తున్న షాపింగ్ మాల్స్ కానివ్వండి, పాత ఉన్న షాపింగ్ మాల్స్ కానీ, రోడ్ పక్క మెయిన్ రోడ్ల దగ్గర ఉన్న షాపింగ్ మాల్లకి ముందుగా మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా సిపి గారు నోటీసులు ఇవ్వాలి. మీ షాపింగ్ మాల్కి సెలవు పార్కింగ్ ఏరియాను మీరు ఫిక్స్ చేసుకున్న తర్వాతే మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పి నోటీసులు ఇవ్వాలి. అలా ఇవ్వకుండా ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్లు ఇచ్చేసి పేద ప్రజలు, ఏమీ తెలియని ఊర్ల నుంచి వచ్చిన ప్రజలు అక్కడ బా బైక్స్ పార్క్ చేసి వాళ్ళ షాపింగ్ కోసమో అవసరాల కోసమో షాప్ల బయట పెట్టేసి లోపలికి వెళ్ళినదైతే కొన్ని వేల ఫైన్లు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ పెరగడానికి కారణం ఏంటంటే పోలీస్ సిబ్బంది ఫస్ట్గా ముందుగా పోలీస్ ఏదైతే ట్రాఫిక్ పోలీస్ ఉందో ఇక్కడ మెయిన్గా చూసుకున్నట్టయితే నిజామాబాద్ నగరంలో ఖలీల్వాడి ఏరియా, అదేవిధంగా ఈ గంజి ఏరియా గంజి ఏరియా కానివ్వండి, కోర్ట్ ఏరియా కానివ్వండి, అక్కడ బ్యానర్ బ్యానర్లు పెట్టేసి ఎక్కడైతే పర్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రదేశాలలో ఖచ్చితంగా ఒక పార్కింగ్ ఏరియా అనేది ఏర్పాటు అయ్యేలా చూడాలి. ఆ తర్వాత పార్కింగ్ ఏరియా అనేది ఏర్పాటు చేసి ఉండాలి. ఆ మించి దాని తర్వాత కూడా ప్రజలు వినకుండా ఇష్టానుసారంగా బైక్స్ ఎక్కడంటే అక్కడ పార్క్ చేసినట్టయితే అప్పుడు మీరు చట్టరీత్యా ఫైన్లు వేయడం కరెక్ట్ అని మేము తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.